హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి. Welcome back to my channel. ఇవాళ నేను వచ్చేసి గోధుమ పిండితోటి బూరెలు చేశానండి. చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా మీ ఇంట్లో ప్రతి ఒక్కరు ట్రై చేయండి. ఇది ఇదివరకు అందరూ చేసే ఉంటారు, కాకపోతే నేను చేశాను, కానీ చాలా బాగా వచ్చినాయి. పిల్లలైనా పెద్దలైనా ఎప్పుడైనా తీపి తినాలనుకుంటే, స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు మన ఇంట్లో ఉన్న గోధుమ పిండితోటి ఇలా రెడీ చేసుకోవచ్చండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ గంటను కొట్టండి. ముందుగా మన ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. నేను ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకున్నానండి. తీసుకొని దాన్ని ఒక గిన్నె తీసుకొని ఆ గిన్నెలోకి దాన్ని వేసుకున్నాను. అందులో కొంచెం కొన్ని వాటర్ పోసుకున్నాండి, చాలా పోసుకోవద్దు. పోసుకొని నేను అది వేడి చేసుకున్నాను. ఆ గడ్డ మొత్తం ఆ బెల్లం గడ్డ గడ్డలు ఉన్నదంతా కరిగిపోతుందండి. ఇక చూడండి, ఇలా వాటర్ లాగా అయిపోతుంది. అయిపోయినాక దీన్ని స్టవ్ బంద్ చేసి ఒక మన చాయ్ పోసుకునే జాలితోటి దాన్ని వడగట్టుకోవాలండి. ఎందుకంటే అలా చిన్న చిన్న కట్టెలు గిట్లా ఉంటాయి కదా. నేను ఒక కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, మూడు స్పూన్ల రవ్వ తీసుకున్నాను, యాలకుల పొడి తీసుకున్నానండి. ఎందుకంటే టేస్ట్గా చాలా బాగుంటుంది. నేను ఐదు యాలకులు దంచి వేసుకున్నాను చూడండి. హాఫ్ కప్పు ఉప్పు, హాఫ్ కప్పు మన వంట సోడా తీసుకున్నానండి. ఎందుకంటే మంచిగా అది వేసుకుంటే కొన్ని నువ్వులు పోసుకున్నాను. వంట సోడా వేసుకుంటే మంచిగా బూరెలు, వంట సోడా కొంచెం వేసుకోవాలండి, చాలా వేసుకోవద్దు, మన బూరెలు మంచిగా పొంగుతాయి. నేను ఇంతకుముందు వడబట్టుకున్న బెల్లం పాకాన్ని తీసుకొని ఈ పిండిలో పోసుకొని కలుపుకుంటున్నాను. ఇది ఒకేసారి మొత్తం పోయకుండా కొన్ని కొన్ని పోసుకున్నానండి. అది సరిపో అది సరిపోకపోతే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని కలుపుకోవచ్చండి. నాకైతే సరిపోలేదు, అందుకే నేను కొన్ని వాటర్ కలుపుకున్నాను. బాగా తీపిగా ఉంటుందండి, అందుకే హాఫ్ కప్ బెల్ల హాఫ్ కప్పు బెల్లానికి నేను ఒక కప్పు బియ్యం, ఒక కప్పు పిండి తీసుకున్నాను. ఎందుకంటే కప్పు కప్పు తీసుకుంటే బాగా స్వీట్ అవుతుంది. స్వీట్ అయినా అన్ని అనుకున్న వారు కొంచెం ఎక్కువ తీసుకోవచ్చు. ఈ విధంగా మంచిగా కలిపి పెట్టుకున్నానండి. కొంచెం మన చేతికి ఇట్లా మెతుకు మెతుకు అంటుతుంది, ముద్ద కాకపోతే దాని మీద కొంచెం నూనె పోసుకొని మంచిగా పిసుకొని రౌండ్గా చేసుకొని పెట్టుకోవాలండి. ఇప్పుడు తడి తడి లేకుండా మనం అంటుకోకుండా మంచిగా ముద్దగా వస్తుంది చూడండి ఏ విధంగా. ఇప్పుడు మంచిగా వస్తుందండి ముద్ద, చేతికి కూడా గింత అంటుకోదు. ఈ విధంగా కాసేపు ఒక అర్ధగంట సేపు దీన్ని పక్కన పెట్టుకోవాలండి. మంచిగా నానుతుంది. ఇక చూడండి ఏ విధంగా ఉందో, ఈ విధంగా ఉండాలండి పిండి. ఇప్పుడు ముద్ద చేసుకుంటే స్మూత్గా వస్తుందండి. చూడండి, మనం ఇట్లా ఒక్క వేసే చేతితోటి తీసుకుంటేనే మంచిగా ముద్ద వస్తుంది. బాగా లూజ్ లేకుండా బాగా టైట్ లేకుండా మధ్య రకంగా పిండి పిసుకోవాలండి. ఒక ప్యాన్ తీసుకున్నాను, తీసుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడంత నూనె పోసుకున్నానండి. ఒక కవర్ తీసుకొని అందు దాని మీద ఇప్పుడు మనం పిసికి పెట్టుకున్న పిండిని మంచిగా ముద్దలాగా చేసుకొని దాని మీద వేసుకొని ఏళ్ళతోటి ఇట్లా అదుముకోవచ్చండి. దీన్ని నువ్వులు అంటించుకోకుండా చేసుకోవచ్చు, ఉట్టిగా మనకి ఈ విధంగా కావాలనుకున్నా ఇట్లా కూడా చేసుకోవచ్చు, ఏ విధంగానైనా చేసుకోవచ్చు అండి. నేనైతే ఇట్లా చేసుకొని మధ్యలో హోల్ చేస్తున్నాను. మన వడలు కనుక హోల్ చేస్తారు కదా, ఆ విధంగా చేసుకున్నాను. ఎందుకంటే కొంచెం కంటి హోల్ మన కంటికి కొంచెం అట్రాక్షన్గా ఉంటుంది కాబట్టి నేను హోల్ చేసుకుంటున్నాను. హోల్ కావద్దనుకుంటే ఉట్టిగా కూడా ఇట్లా ఈ పక్కకున్న దానిలాగా కూడా చేసుకొని మనం డీప్ ఫ్రై చేసుకోవచ్చు. ఇది ఆయిల్ ఫుడ్ కదా అనుకుంటున్నారు కావచ్చు. ఆయిల్ మన స్వీట్స్ ఎప్పటికి తినం కదా, ఎప్పుడో ఒకసారి తింటాం కాబట్టి ఏం కాదండి. మళ్ళీ దీంట్లో నేను బెల్లం తీసుకుంటున్నాను. చక్కెర షుగర్ తీసుకుంటే మంచిది కాదు కాబట్టి బెల్లం తింటే పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా మంచిదే కదా, అందుకే నేను బెల్లం తీసుకున్నాను. చూడండి నూనె కాగిందండి. ఇవి తీసుకొని అందులో వేసుకొని డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. ఎలా దీన్ని సిమ్లో పెట్టుకోవాలండి, బా లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే ఇవి మాడిపోతాయండి. అందుకే లో ఫ్లేమ్లో నూనె మంచిగా కాగినాక లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇవి డీప్ ఫ్రై చేసుకుంటే చాలా బాగా వస్తాయండి. ఇక చూడండి ఎలా పొంగినాయో బూరెలు. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. బాగా తీయగా లేదు, బాగా సప్పగా లేవండి, మధ్య రకంగా చాలా బాగున్నాయి. పిల్లలు పిల్లలకైనా పెద్దలు అప్పటికప్పుడు మన స్వీట్ తినాలనిపిస్తే మన ఇంట్లో ఉన్న గోధుమ పిండితోనే అప్పటికప్పుడు ఇలా రెడీ చేసుకోవచ్చు. బియ్యం పిండితో కూడా తయారు చేసుకోవచ్చు. కాకపోతే బియ్యం పిండిని పానకం బట్టి చేసుకోవాలి, కాబట్టి మనకు రాదు కాబట్టి ఇట్లా చేసుకొని చేసుకోవచ్చండి. మీకు కావాలనుకుంటే ఇట్లా నువ్వులతోటి కూడా నువ్వులు యాడ్ చేసుకొని ముద్ద మీదనే నువ్వులు యాడ్ చేసుకొని దాన్ని రెండు చేతులతో అదుముకోవాలండి. అదుముకొని ఇట్లా ఒత్తుకుంటే కొంచెం అతుకుతాయి. అవి డీప్ ఫ్రై చేసినప్పుడు కొన్ని ఉండేటివి ఉంటే కొన్ని పోయేటివి అల్ల నూనెలోనే పడిపోతాయండి. అందుకే మనం ఉట్టిగా చేసుకుంటేనే బెటర్ అన్నీ. అందుకే ఇందులో ఫస్ట్ పిండి పిసికేటప్పుడే కొన్ని నువ్వులు వేసుకున్నాను. అవి పిన్ మన పంటి కింద పడితే చాలా బాగుంటాయండి. ఇగో ఈ నేను కవర్ మీద పెట్టుకొని ఇప్పుడు చూడండి ఎట్లా చేశాను. ఇవి అదుముకుంటే ఉంటాయి కానీ కొన్ని పోతూనే ఉంటాయండి. ఇక చూడండి ఇట్లా పెట్టుకొని అదుముకోవాలండి. అదుముకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. చేసుకుంటే కొన్ని పోతాయి కొన్ని ఉంటాయి. కానీ నువ్వులతోని మనం సప్ అందులోకే వేసుకొని మంచిగా మిక్స్గా చేసుకొని పిసుక్కుంటే చాలా బాగుంటాయి. మన పంట కింద అక్కడక్కడ నువ్వులు మీద అవుపడాయి కానీ లోపల మనం తినేటప్పుడు పంట కింద పడి చాలా టేస్ట్గా ఉంటాయండి. చూడడానికి నువ్వులతోనే యాడ్ చేసుకుంటే ఎంత బాగుందో, కంటికి చాలా అట్రాక్షన్ ఉంది, చాలా బాగుందండి. చూడండి ఇట్లా రెండేళ్ళతో ఇట్లా అదుముకోవాలండి.
అదుముకొని ప్యాన్లో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. వీటిని హోల్ చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం న్యూగా కొత్తగా అనిపిస్తుంది అండి, చూడ్డానికి కంటికి మంచిగా అనిపిస్తుంది అండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంటను నొక్కండి. మేము చేసే వీడియోస్ ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్ వస్తుంది. స్కిప్ చేయకుండా చూడండి. ఏ విధంగా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు వీటిని తీసుకొని నేను డీప్ ఫ్రై చేసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోవాలండి, ఎందుకంటే మంట బాగా పెట్టుకుంటే ఎక్కడెక్కడ ఇసుకపోతుంది కాబట్టి. ఇక చూడండి బూరెలు ఎట్లా పొంగుతున్నాయో, మంచిగా మీదకి వచ్చినాయి. లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చినాక వీటిని మర్రేసుకోవాలండి. ఎందుకంటే వేయంగానే వీటిని టర్న్ చేసుకుంటే ఎక్కడెక్కడ ఇచ్చుకపోతాయి కాబట్టి కొంచెం బ్రౌన్ కలర్లోకి వచ్చినాక వీటిని టర్న్ చేసుకోవాలి. చూడండి నువ్వులు కొన్ని ఉండేటివి ఉంటున్నాయి, కొన్ని నూనెలనే కలుస్తున్నాయి. అందుకే మనం లోపల పిండి పిసికేటప్పుడే కలుపుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ దీన్నైనా ముందుగా అదుముకున్నాక ఒక ఐదు నిమిషాలు ఆగితే ఇవి ఆయంత కూడా నూనెలో పడిపోకుండా ఇది మన ఈ బూరెలకే అతుక్కొని ఉంటుందండి. కాకపోతే నేను అప్పటికప్పుడు చేస్తున్నాను కాబట్టి అవి అతికినవి ఉన్నాయి, అతకని ఊసిపోతున్నాయండి. మీరైతే ఒక ఇట్లా చేసి ఒక రెండు నిమిషాలు ఆగినాక వేయండి, చాలా బాగా వస్తుంది. చూడండి ఏ విధంగా బ్రౌన్ కలర్లోకి వచ్చింది. చూడడానికి అయితే చాలా బాగుంది, చాలా టేస్టీగా ఉంది. ఏ సింపుల్ ప్రాసెస్ అండి, ఏ కష్టం లేకుండా మనం చేసుకోవచ్చు. నువ్వులు కాకుండా ఇట్లా ఈ విధంగా నువ్వులు వద్దనుకుంటే మీద నువ్వులతోటి వద్దనుకుంటే ఇట్లా మామూలుగా చేసుకొని అయినా కాల్చుకోవచ్చు. ఎలా పొంగుతున్నాయో చూడండి. సేమ్ మన బాదుషా లెక్క చూస్తే బాదుషా లెక్కనే ఉన్నాయండి. ఎలా ఉన్న ఎలా వచ్చినాయో కామెంట్ చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్. ఇది చూడండి, చాలా అంటే చాలా మెత్తగా స్మూత్గా సాఫ్ట్గా ఉంది. చూడడానికి బూరెలు ఎంత అంటే అంత బాగా వచ్చినాయి. సేమ్ బాదుషా లెక్క కొడుతున్నాయండి నాకు. మీకు ఏ విధంగా ఇవి అవుపడుతున్నాయో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.